Hi friends, welcome back to Princess's Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో very tasty dhai shole snack recipe మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. పైనుంచి క్రిస్పీగా, లోపల మిక్చర్ అంతా సాఫ్ట్గా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంతవరకు మీరు ఈ రెసిపీని చేసి ఉండరు అండ్ విని కూడా ఉండరు. ఒక్కసారి పెరుగుతో ఈ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ ఈ రెసిపీని ప్రిపేర్ చేసి ఈవినింగ్ టైమ్స్ ఫుల్గా ఎంజాయ్ చేయాలి అనుకుంటారు. ఈ ప్రిపరేషన్ మొత్తానికి కూడా టైం టేకింగ్ అనేది చాలానే తీసుకుంటుంది. కానీ ఎంత టైం తీసుకునేదో అంత టేస్ట్ అయితే ఇస్తుంది. లేట్ చేయకుండా ఈ టేస్టీ రెసిపీ ప్రాసెస్ చూసేసుకుందామా? చాలో.
ముందుగా ఒక బౌల్ తీసేసుకుందాము. దాని మీద కాటన్ క్లాత్, పెరుగు వేసేసుకుందాం. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా తీసేసుకుందాము. ఇలా వాటర్ అంతా తీసేసుకున్న తర్వాత దీనికి ఒక ముడి కట్టేసేయండి. ఇలా ఒక ప్లేట్ తీసేసుకొని దీని మీద పెట్టేసి ఇలా ఏదైనా బరువైన వస్తువు పెట్టేసేయండి, లేదా హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు. ఒక టూ అవర్స్ వరకు మనం వదిలేసుకుంటే ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా పోవడం జరుగుతుంది. ఐదు గంటల తర్వాత మీరు ఈ పెరుగు మిశ్రమం చూడొచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి, గడ్డ కట్టిపోయింది మనకి పన్నీర్ లాగా. పెరుగు మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇందులో పచ్చిమిర్చి రెడ్ కలర్ది, కలర్ వైజ్ తీసుకున్నాను, ఒకటి చాలు ఫ్రెండ్స్. అండ్ సన్నగా తరుక్కున్న కొత్తిమీర, పుదీనా కొంచెం, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ఒక్క టేబుల్ స్పూన్, సన్నగా తరుక్కున్న క్యాప్సికమ్ ఒక టేబుల్ స్పూన్, సన్నగా తరుక్కున్న టమోటో సీడ్స్ తీసేసుకున్నాము ఒక టేబుల్ స్పూన్, రుచికి సరిపడా ఉప్పు, వేయించుకున్న జీరా పొడి, ఇవన్నీ కూడా రుచికి సరిపడా తీసేసుకుందాము. వేయించి పొడి చేసుకున్న మిరియాల పొడి, వీటన్నిటిని కూడా ఒక స్పూన్తో కలుపుకుందాము. వాటర్ అండ్ కంటెంట్ అనేది ఎక్కడ ఉండకూడదు ఫ్రెండ్స్. పూర్తిగా కలుపుకున్న తర్వాత ఒకసారి రుచి చూసేసుకొని ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఇంకా ఏదైనా మసాలా, చాట్ మసాలా అలాంటివి కూడా మీరు ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, dhai shole snack రెసిపీకి దహి మిక్చర్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఉప్పు ప్లస్ మిరియాల పొడి అవన్నీ కూడా సెట్ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బ్యాటర్ అనేది ఇంత గట్టిగా ఉండాలి ఫ్రెండ్స్.
నెక్స్ట్ నార్మల్ బ్రెడ్ తీసేసుకుందాము. చిల్లీ సాస్ అప్లై చేస్తున్నాము. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసేసుకున్న దహి మిక్చర్ యాడ్ చేద్దాం. నెక్స్ట్ ఇంకొక బ్రెడ్ మీద టమాటో సాస్, మయోనీస్. సో ఏదైతే మనం దహి మిక్చర్తో బ్రెడ్ ప్రిపేర్ చేస్తున్నామో దాని మీద మయోనీస్, టమాటో సాస్ రాసిన బ్రెడ్ని ఫోల్డ్ చేసి కవర్ చేద్దాం. వీటిని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుందాము. సో కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్. ఇలాగా రెడీ అయిపోవాలి. ఇవన్నీ కూడా రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. కార్న్ఫ్లవర్, మైదా పిండి, మిరియాల పొడి, ఉప్పు, కొంచెం వాటర్ వేసేసుకొని ఈ సెలరీ అయితే ప్రిపేర్ చేసేసాము. నెక్స్ట్ మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుందాము. ఈ సెలరీలో ఈ బ్రెడ్ పీసెస్ని డిప్ చేసేసుకుందాము. వేసిన వెంటనే కదిలించొద్దు ఫ్రెండ్స్, కొంచెం బబుల్స్ తగ్గుతాయి కదా, అప్పుడు టర్న్ చేయండి. మీడియం ఫ్లేమ్లో టూ సైడ్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇవి రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. దీన్ని మనం వేడివేడిగా సర్వ్ చేసుకుందాము. దహి షోలే రెసిపీ రెడీ అయిపోయింది. వేడి వేడిగా తింటే అదిరిపోయింది ఫ్రెండ్స్. సో దీన్ని మీరు టమాటో సాస్, మయోనీస్, గ్రీన్ చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు. అండ్ చాలా ఈజీగా పైనుంచి క్రిస్పీగా, లోపల టోటల్గా సాఫ్ట్గా ఈ dhai shole snack recipe ఉండిద్ది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది నా నెక్స్ట్ వీడియోకి మోటివేషన్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ అనేవి మీకు ఇన్స్టెంట్గా నోటిఫికేషన్ రూపంలో అప్డేట్స్ రావాలి అంటే సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మళ్ళీ ఇంకొత్త టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు ఎంజాయ్ చేయండి ఈ రెసిపీని ఫ్యామిలీతో. Thanks for watching. Bye.